అందరికీ నమస్తే అండి. gold ఇన్ఫర్మేషన్ వీడియోస్లో భాగంగా సెకండ్ వీడియోగా ఇందులో సమాచారం అందిస్తూ ఉన్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దీని ముందర వీడియో ఎవరైనా చూడకపోతే కింద కామెంట్ బాక్స్లో ఫస్ట్ పిన్లో పెడతాను, ఒక్కసారి చెక్ చేసేయండి. సో ఈ వీడియోలో మనం స్కీమ్స్ గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ తెలిసి ఉన్నా అసలు ఎందుకు స్కీమ్, బంగారాన్ని స్కీమ్ రూపంలో మాత్రమే కొనుక్కోవడం అనేది ఎందుకు, డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవచ్చు కదా డబ్బులు ఉన్నప్పుడు అని చాలామందికి సందేహం ఉంటుంది. సో ఆ క్లారిఫికేషన్ కూడా ఈ వీడియోలో అందిస్తానండి. బంగారం గురించి ఎంత మాట్లాడినా తక్కువే అవుతుందండి. బంగారం గురించి ఏం మాట్లాడాలన్నా కూడా అర్థం కానట్లుగానే ఉంటుందన్నమాట. ఒక పది నిమిషాల్లో అందించాలి అంటే అసాధ్యం. అందుకే మీకు నేను వీడియోస్ రూపంలో విజువల్గా కూడా చూపిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్లో చందానగర్ బ్రాంచ్లో ఉన్నటువంటి పిఎంజే జ్యువెలర్స్ వాళ్ళకి మాత్రం మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపున పెద్ద thanks అందిస్తూ ఉన్నానండి. నిజంగా gold షాప్స్లో డీటెయిల్డ్గా ట్యాగ్తో సహా మనం చూపిస్తాము అంటే ఎవ్వరూ పర్మిషన్ ఇవ్వరు. ఆ పర్మిషన్స్ తీసుకోవాలంటే అంత ఈజీ కాదు. మీరు యూట్యూబ్ ఛానల్స్లో చూసేటువంటి వీడియోస్ అన్నీ వితౌట్ పర్మిషన్తో వాళ్ళు అటు ఇటు వెళ్ళినప్పుడు ఆ వీడియోస్ అనేవి షూట్ చేస్తూ ఉంటారండి. పర్మిషన్స్ అనేవి ఎంతో పెద్ద కస్టమర్, రెగ్యులర్ కస్టమర్ అయితే తప్ప ఇవ్వరు. నాకు నా ఫ్రెండ్ సర్కిల్లో చాలామంది కస్టమర్స్ ఉండడం వల్ల వాళ్ళ త్రూ నేను వీళ్ళని అప్రోచ్ అయ్యి పర్మిషన్ అనేది తెచ్చుకొని వీడియో అనేది నా అంతట నేను వెళ్ళి గంటల తరబడి షూట్ చేసుకొని వచ్చి మీకు అందిస్తున్నటువంటి సమాచారం అండి. నా కష్టానికైనా మీరు ఒక్క లైక్ ఇస్తారు అని ఆశిస్తూ ఉన్నానండి. అండ్ పిఎంజే జ్యువెలర్స్ వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూస్తారండి. అసలు బంగారం గురించి అవగాహన ఉన్న వాళ్ళకైతే కళ్లకు పండగ లాంటి వీడియో అనమాట. ప్రైస్ ట్యాగ్స్తో సహా మీకు ఇక్కడ ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కూడా లాట్ ఆఫ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్తోనే మరొక సమాచారం అనేది అందిస్తాను. సో వారంలో ఒకటి రెండు వీడియోలు బంగారం వీడియోస్ కింద మనం అందించుకుందాం. నాకు తెలిసినటువంటి సమాచారం అంతా కూడా మీ ముందర పెడతాను. ఇది ఓన్లీ నేను ఏ విధంగా అయితే గ్రౌండ్ వర్క్ చేశానో అవి మాత్రమే ఉంటాయి. మీకు ఇంకా ఏమన్నా విషయాలు తెలుసు అనుకుంటే, మన వ్యూవర్స్కి తెలిస్తే బాగుంటుంది అని అనిపిస్తే, నా పాయింట్స్తో ఏకీభవించే పాయింట్స్ అన్ని మీరు కింద కామెంట్లో షేర్ చేస్తే చాలామంది ఆ కామెంట్స్ చూస్తారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. కష్టపడినటువంటి డబ్బు చాలామంది gold మీద పెట్టుకోవాలనుకుంటారు. gold అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మాత్రమే కాదండి, ఆడవాళ్ళకి ఇంకా చెప్పాలంటే మధ్యతరగతి వారికి ఒక కల. మేం కూడా ఒక ఇయర్ రింగ్ వేసుకోలేమా, మేం కూడా ఒక నల్లపూసలు కొనుక్కోలేమా, ఒక తాళిబొట్టు లాంటిది వేసుకోలేమా, ఒక రింగ్ లాంటిది పెట్టుకోలేమా అని చాలామంది అనుకుంటారు. కానీ ఇది అసాధ్యం అయితే కాదు. మనకి ఇప్పుడు సంపాదన మార్గాలు చాలా వరకు పెరిగాయి. జాగ్రత్తగా డబ్బును ఖర్చు పెట్టుకుంటే గనక బంగారం చిన్న చిన్న వస్తువుల రూపంలో కలను తీర్చుకోవడం అనేది అసాధ్యమైతే కాదండి. అలాంటి టిప్స్ కూడా ముందు ముందు మన ఛానల్లో అందించుకుందాం. అంటే రెగ్యులర్గా మనం జాబ్ లాంటివి చెయ్యకపోయినా ఇంట్లో ఉండేటువంటి ఖర్చుల్ని మేనేజ్ చేసుకుంటూనే చిన్న చిన్న సరదాలు బంగారం రూపంలో ఎలా తీర్చుకోవచ్చు అనేటువంటి సమాచారం కూడా నాకు తెలిసినవి, నేను పాటించేవి మీకు ముందు ముందు వీడియోస్లో కూడా అందిస్తానండి. ఇందులో అయితే ఫస్ట్ మనం gold అనగానే ఇప్పుడు చాలామందికి వినిపిస్తున్న మాట స్కీమ్. అయితే మన దగ్గర ఒక లక్ష రూపాయలు ఉన్నప్పుడు స్కీమే ఎందుకు వెయ్యాలి, డైరెక్ట్గా వెళ్ళి వస్తువు కొని తెచ్చేసుకున్నా సరిపోతుంది కదా అని అనుకుంటాం. ఇక్కడే చాలామంది చేస్తున్నటువంటి పెద్ద పొరపాటు. ఒక లక్ష రూపాయలకి ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఇయర్ రింగ్సే వచ్చాయి అని అనుకున్నాము అంటే, అంటే దీని అసలు కాస్టే లక్ష రూపాయలు ఉంటాయి. అంటే ఇందులో ఉండేటువంటి బంగారం మొత్తం కలిపి లక్ష ఉందంటే ఇది తయారు చేసినందుకు దీనిలో ఉన్నటువంటి వేస్టేజ్కే కలిపి యాభై వేల వరకు వేస్తారు అంటే మీరు నమ్ముతారా? నిజమండి. అదే మనం ఒక స్కీమ్ రూపంలో, అంటే నీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, ఆ లక్షను నువ్వు దాచుకోవడం కోసం ప్రతి నెల కొంత మొత్తంలో దాచి ఉంటావు కదా. ఒక నెల ఐదు వందలు దాస్తాం, ఒక నెల వెయ్యి రూపాయలు దాస్తాం, ఒక నెల పదిహేను వందలు దాస్తాము. అదే డబ్బుని స్టెబిలిటీ మెయింటైన్ చేయడం, ప్రతి నెల రెండు వేల రూపాయలు నేను ఖచ్చితంగా దాచేలా నేను నా ఇంటిని మేనేజ్ చేసుకోవాలి అని ఒక కట్టుబాటు తీసుకొని ఒక gold షాప్లోకి వెళ్ళి మన పోపుల పెట్టెలో దాచేటువంటి డబ్బును తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టామనుకోండి, ఇక్కడ మనం ఎలాంటి వేస్టేజు లేకుండా, ఎలాంటి మేకింగ్ ఛార్జెస్ లేకుండా ఆ వస్తువుని సొంతం చేసేసుకోవచ్చు. అంటే మనకి ఎంత లాభం వచ్చినట్టు, అక్కడ యాభై వేల వరకు లాభం వచ్చినట్టు. ఇది నేను జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ కింద మాత్రమే చెప్పానండి. సో మనం తీసుకునేటువంటి వస్తువును బట్టి అక్కడ వేస్టేజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు షాప్స్ అనేవి మేకింగ్ ఛార్జెస్ వేయట్లేదు, కానీ వేస్టేజ్ మీద పెంచేసి తెలివిగా అమ్ముతున్నాయి అన్నమాట. ఆ వేస్టేజ్ కూడా లేకుండా మనం వస్తువుని సొంతం చేసుకోవాలంటే మన ఇంట్లో ఉండేటువంటి ఖర్చులు కావచ్చు, జాబ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా సేవ్ చెయ్యాలి అనేటువంటి ఒక కట్టుబాటు అనేది పెట్టుకుంటే మనం ఇలాంటి వస్తువులు చాలా కొనుక్కోవచ్చండి. సంవత్సరం అంటే ఏముందండి, కళ్ళు తిరిగి మూసే లోపల ఇలా వెళ్తే అలా వచ్చేస్తుంది. మనం కానీ కట్టుబాటు పెట్టుకొని ఒక కమిట్మెంట్ లాగా ఇంట్లో ప్రతి ఖర్చు ఎలా అయితే పెట్టుకుంటామో బంగారంకి కూడా రెండు వేలు నేను పక్కన పెట్టేయాలి, లేదా నా అకౌంట్లోంచి కట్ అయిపోయేలాగా స్కీమ్ని పెట్టుకోవాలి అని కానీ మనం పెట్టుకుంటే గనక ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల అక్షయ తృతీయ వచ్చినప్పుడు అందరూ కొనుక్కుంటున్నారు అని బాధపడకుండా, ధనత్రయోదశి వచ్చినప్పుడు అందరూ కొనేసుకుంటున్నారు అని బాధపడకుండా, మన ఇంట్లో పెళ్లి ఉంది, ఆడపిల్లలు ఉన్నారు, శుభకార్యాలు ఉన్నాయి, ఎంతో కొంత మొత్తం చేర్చి పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఇవి అద్భుతమైనటువంటి వివరాలు అనమాట. మరి అలాంటి స్కీమ్స్ ఎలా ఉన్నాయి, ఏ షాప్లో స్కీమ్ బాగుంటుంది, ఇదేగా ఫస్ట్ సందేహం. ఏ షాప్లో స్కీమ్ బాగుంటుంది అనేది కాదండి ఇక్కడ డెసిషన్. మనం ఏం తీసుకోవాలి అనుకుంటున్నాము అనే దాన్ని బట్టి డబ్బులు వేయడం అనేది ముఖ్యం అనమాట. ఒక ఇయర్ రింగ్ కొనాలనుకుంటున్నామా, ఒక పెద్ద నెక్లెస్ తీసుకుందాం అనుకుంటున్నామా, లేదంటే వడ్డాను అనుకుంటున్నామా, గాజులు అనుకుంటున్నామా, పాపిడి బిళ్ళ, చెంపస్వరాల, అసలు ఏమనుకుంటున్నాం అనే దానికి ఫస్ట్ ఒక ఐడియా, మనకు అవగాహన అనేది ఉండాలి. మన ఇంట్లో ఆల్రెడీ బంగారం ఉంటే ఇంకోటి తీసుకోవాలనుకుంటాం. అసలు ఏమీ లేని వాళ్ళం మన దగ్గర కొంత మొత్తంలో మాత్రమే డబ్బులు ఉన్నాయి, నా దగ్గర ఒక వెయ్యి పదిహేను వందలు మాత్రమే ఉంటాయి, దీంతో అసలు బంగారం వస్తుందా అనుకునేవాళ్ళు ఫస్ట్ gold షాప్స్కి, దగ్గరలో ఉండే షాప్స్కి వెళ్ళండి. చిన్న చిన్న షాప్స్లో మాత్రం మీరు బాగా నమ్మకం, కొన్ని వందల ఏళ్లుగానో లేకపోతే మన కుటుంబంలో తరతరాలుగా ఉంది అంటేనేనో తప్ప ఆ షాప్స్లో స్కీమ్స్ ఉంటే మీరు ప్రిఫర్ చేయండి తప్ప మ్యాక్సిమం స్కీమ్స్ అనేవి పెద్ద పెద్ద నోటెడ్ షాప్స్లో వేసుకోవడమే మంచిది. ఎందుకంటే నోరు కట్టుకొని పైసా పైసా దాచుకొని కష్టపడి సంపాదించేటువంటి దాచుకునేటువంటి డబ్బండి, దాన్ని మనకి సేఫ్టీ ఎక్కడుందో అక్కడ చూసుకొని వేసుకోవడమే మంచిదనమాట. ఒక నాలుగైదు షాపులు తిరగండి. నెల నెల ఒక రెండు వేల రూపాయలు అనుకుంటున్నాను, పోనీ వెయ్యి రూపాయలు అనుకుంటున్నాము. అక్కడ షాప్స్లో మనకు చూస్తే పదకొండు నెలల స్కీమ్స్ ఉంటాయి. పన్నెండో నెల వస్తువు తీసుకోమని చెప్తారనమాట. పదకొండు నెలలంటే ఎంత అయినట్టు, మనం నెల నెల వెయ్యి రూపాయలు కట్టామంటే పదకొండు వేలు. ఇప్పుడు బంగారం కాస్ట్ ఎంతవరకు ఉంది మనకి? దగ్గర దగ్గరగా ఆరు వేల వరకు ఉంది. అంటే కనీసం ఒకటి పాయింట్ నైన్ వరకు మిల్లీగ్రామ్స్ వరకు వస్తుంది. పోనీ రెండు గ్రాములు వేసుకోండి, ఇంకొక వెయ్యి రూపాయలు ఎలాగో దాచుకుని కలుపుకున్నాము అంటే రెండు గ్రాములకి ఏమన్నా వస్తువు వస్తుందా అసలు? చాలా వరకు షాప్స్లో అయితే రెండు గ్రాములకి కాయిన్ కావాలి అంటే కాయిన్స్ ఇవ్వరండి. ఎప్పుడు కూడా కాయిన్ అయినా బిస్కెట్ లాంటి వాటి మీద వేస్టేజ్, మేకింగ్ లాంటివి ఉండవు కాబట్టి వాళ్ళు కాయిన్స్, బిస్కెట్స్ ఇవ్వరు, వస్తువు మాత్రమే తీసుకోవాలి అని చెప్తారనమాట. సో మనం ఇప్పుడు ఒక ఇయర్ రింగ్స్ కొనాలనుకుంటున్నాం, సరే ఆ షాప్కి వెళ్ళండి, రెండు గ్రాముల్లో ఇక్కడ ఇయర్ రింగ్స్ లాంటివి ఏమన్నా వస్తాయా అండి అని చెప్పి ఏ షాప్లో ఇయర్ రింగ్స్ వస్తాయి. లేదు అంటే వడ్డానం కొనాలి అనుకుంటున్నారు, నెల నెల ఒక ఇరవై వేల రూపాయలు వెయ్యాలి అని అనుకుంటున్నారు, ఎక్కడ వడ్డానాలు బాగున్నాయి? మీరు ఇరవై వేలు వేసినప్పుడు ఒక పదకొండు నెలలు కట్టాల్సి వచ్చినప్పుడు అంత డబ్బు రెండున్నర లక్ష వరకు మనం కట్టినప్పుడు సో మనకక్కడ వడ్డానం అనేది వస్తుందా? ఇలా ఫస్ట్ మనం గ్రౌండ్ వర్క్ అనేది చేయాలన్నమాట. మనం ఎంత వెయ్యాలనుకుంటున్నాం, అసలు ఏ వస్తువు తీసుకోవాలి అనుకుంటున్నాం అనేటువంటి క్లారిటీ స్కీమ్లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏదో గుడ్డిగా వేసేద్దాంలే అంటే ఓ పదివేలు వేసేద్దాం, ఒక ఐదు వేలు వేసేద్దాం, రెండు వేలు వేసేద్దాం, ఆ టైంకి అక్కడికి వెళ్ళిపోయి కనిపించింది కొనుక్కొని వచ్చేద్దాం అని ఎప్పుడూ అనుకోకండి. ఎక్కువ మొత్తంలో బంగారం ఉన్నవాళ్ళు, చాలా బంగారం ఉండి ఏదో ఒకటి కొనుక్కుందాంలే అనుకునే వాళ్ళకు మాత్రమే ఇలాంటివి సెట్ అవుతాయన్నమాట. ఎప్పుడైనా కానీ అసలు బంగారం లేకుండా జాగ్రత్తగా ఒక్కొక్కటి సమకూర్చుకోవాలి అనుకుంటే మాత్రం బెస్ట్ ప్లాన్ ఏంటంటే మీరు ఫస్ట్ gold షాప్స్కి వెళ్ళండి. మీకు ఇయర్ రింగ్ కావాలా, రింగ్ కావాలా, లేకపోతే ఒక మెడలో చిన్న చైన్ పిల్లల కోసం చేరుద్దాం అనుకుంటున్నారా, చెవులకి చిన్న దిద్దులు మీరే తీసుకుందాం అనుకుంటున్నారా, దాని కాస్ట్ ఎంతుంది, నేనెంత ప్రతి నెల జాగ్రత్త పరుచుకుంటే ఈ వస్తువు అనేది పదకొండు నెలల్లో నాకు వస్తుంది అనేటువంటి ఐడియా, అది చిన్నదైనా పెద్దదైనా చాలా ఇంపార్టెంట్. మొహమాట పడాల్సింది ఏం లేదండి. మీరు ఏ gold షాప్కి వెళ్ళినా కూడా వాళ్ళు చాలా చక్కగా మీకు వివరించి చెప్తారు. ఏమండి, నేను చెవి దిద్దులు కొందామనుకుంటున్నాను, చెవి ఇయర్ రింగ్స్, ఈ ఇయర్ రింగ్స్ ఇంతలో ఉంటే బాగుంటుంది, లేదంటే మీరు అక్కడ ఉండే ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూడండి, ఈ ఇయర్ రింగ్స్ ఎంత పడతాయండి, ఎన్ని గ్రామ్స్ అండి. సో పదకొండు నెలల తర్వాత దానికి ఒక ఐదు వందలు ఎక్స్ట్రా కాస్ట్ వేసుకుని మీరు కౌంట్ చేసుకోండి. ఎందుకంటే బంగారం ఇప్పుడు సపోజ్ మీకు నేను ముందు వీడియో అందించినప్పుడు బంగారం కాస్ట్ ఐదు వేల ఏడు వందలు ఉంది గ్రామ్. ఇప్పుడు ఈ ఇయర్ రింగ్స్ అందిస్తునే టైంకి ఐదు వేల తొమ్మిది వందలు, ఆల్మోస్ట్ ఆరు వేలకు దగ్గరగా ఉందండి బంగారం కాస్ట్. అందుకే ఎప్పుడైనా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఉంది అంటే బంగారం అని అందుకే చెప్తారు. సో ఒక రెండు వందలు మూడు వందలు ఎక్స్ట్రాగానే దాని మీద కౌంట్ చేసుకుని మీకు కావాల్సిన వస్తువుని ఒక్కసారి సరి చూసుకోండి. సరే, ఓకే, ఇంకా నేను ఈ వస్తువుకి కట్టుబడి స్కీమ్ వేయాలి. ఓకే, ఈ వస్తువు కాస్ట్ యాభై వేలు ఉంది, యాభై వేలు డివైడెడ్ పదకొండు నెలలు. ఇంకా ఇక్కడ కొన్ని షాప్స్ అనేవి అద్భుతమైన ఆఫర్స్ ఇస్తాయి మీకు కలిసి వచ్చేలాగా. జీరో మేకింగ్ జీరో వేస్టేజ్ అనేది బెస్ట్ ఫస్ట్ డీల్ అండి. మీకు అది ఇంకా జీరో అయిపోతుంది స్కీమ్లోకి చేరారు అంటే. ఇంకొకటి ఏంటంటే మీరు మ్యారేజ్ డే వచ్చినప్పుడు కానీ, పిల్లలకు సంబంధించిన బర్త్డేలు వచ్చినప్పుడు కానీ స్కీమ్స్ స్టార్ట్ చేశారనుకోండి, ఎక్స్ట్రా డిస్కౌంట్ ఇస్తాయన్నమాట. ఇప్పుడు మీరు పదివేల రూపాయలు స్కీమ్ అనుకున్నారు అంటే ఫస్ట్ నెల మిమ్మల్ని రెండు వేల ఐదు వందలే కట్టండి అని కొన్ని షాప్స్ అంటాయి. ఏడు వేల ఐదు వందలే కట్టండి, seventy five percent first month చాలు, మీకు లాస్ట్ మంత్ బోనస్ ఇస్తామంటాయి. బోనస్ అంటే లాస్ట్ మంత్ ఫుల్ అమౌంట్ వాళ్లే కడతారు పదకొండో నెల. పన్నెండో నెలలో మీరు వస్తువు తీసుకెళ్తారు. ఫస్ట్ నెలలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాయి. కొన్ని షాప్స్ అయితే సెకండ్ మంత్లో మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇస్తూ ఉంటాయి. ఇలా ఏ షాప్స్లో ఉన్నాయనేది చూసుకోవడం మంచిది. అలాంటి షాప్స్ డీటెయిల్స్ అంటే ఏ షాప్ ఎలాంటి డిస్కౌంట్ ఇస్తుంది అనేటువంటి సమాచారం నెక్స్ట్ వీడియోలో మీకు నేను అందిస్తా. ఇందులో జస్ట్ ఒక స్కీమ్ గురించి అవగాహన కల్పించాలి అని ఈ వీడియో చేస్తున్నా. ఫర్ సపోజ్ మన దగ్గర ఒక లక్ష రూపాయలు ఉందనుకోండి, తీసుకువెళ్ళి అప్పటికప్పుడు వస్తువు కొనేసుకుంటాము అంటే చాలా నష్టపోతామండి. అదే లక్ష రూపాయలు తీసుకువెళ్ళి మీరు ఏదైనా షాప్లో కావచ్చు, నేను ఇది ఇన్వెస్ట్మెంట్ మీ షాప్లో పెట్టాలనుకుంటున్నానండి అన్నారనుకోండి, మీకు ఆ వస్తువు అవసరం అప్పుడే లేదు అనుకుంటే వాళ్ళ షాప్లో వదిలేయండి. మీకు ఒక ఆరు నెలల తర్వాత ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, లేదా మీరు అర్జెంటుగా అటెండ్ అవ్వాల్సినటువంటిది, మీకు ఒక కొత్త వస్తువు కొనాల్సినటువంటి అవసరం వచ్చింది అనుకున్నప్పుడు ఆరు నెలల తర్వాత వెళ్తే మీరు చూసారు కదా, ఇంత పర్సంటేజ్ వేస్టేజ్ అనేది తీసేసుకొని మీకు వస్తువు అనేది ఇస్తారు. అదే సంవత్సరం తర్వాత వెళ్ళారనుకోండి, ఈ నెలలో మీరు పెట్టారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే నెల టైంకి మీరు వెళ్తే జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో ఆ వస్తువు సొంతం చేసుకోవచ్చు. మీరు కట్టినటువంటి ఆ లక్ష రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, ఆ లక్ష రూపాయలకి ఒక రిసిప్ట్ అనేది మీకు ఇస్తారనమాట.
ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా షాప్స్ ఇస్తున్నాయండి. ఇక స్కీమ్స్ అనేవి వెయ్యి రూపాయల నుంచి మొదలు పెడితే లక్ష రూపాయల వరకు మనం కట్టుకోవచ్చండి. మనం ఎలాంటి వస్తువుతో అవగాహనతో వెళుతున్నాం అనేది ముఖ్యం. స్పెషల్ డిజైన్స్తో కావాలనుకుంటే పెద్ద పెద్ద షాప్స్ చాలా యునిక్గా ఉండే ఉన్నాయి. కొంచెం గ్రౌండ్ వర్క్ చేయండి, నాలుగు షాప్స్ తిరగండి. ఇక్కడ నాకు కావాల్సిన వస్తువు ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ నేను తీసుకోవాలనుకున్న దానికి కరెక్ట్గా సరిపోతోంది అనేటువంటి గ్రౌండ్ వర్క్ అనేది మనం పెట్టేటువంటి, మనం కష్టపడినటువంటి సంపాదనకు బెస్ట్ క్వాలిటీ ఇవ్వడమే కాదు, బెస్ట్ సాటిస్ఫాక్షన్ కూడా ఇస్తుందన్నమాట. ఎంతో అత్యవసరం అయితే తప్ప డైరెక్ట్గా వెళ్ళి జ్యువెలరీ కొనకండి. కొంత ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టి ఆరు నెలల్లో మన ఇంట్లో ఏదన్నా శుభకార్యం ఉంది అనుకున్నప్పుడు ముందుగానే ప్లాన్ చేసుకొని షాప్స్లో పెట్టుబడి కింద పెట్టుకొని, అది కూడా అండి జాగ్రత్తగా గమనించి నాలుగు రకాల ప్రూఫ్స్తో ముందుకు వెళ్ళాలి. స్కీమ్స్ వరకు అయితే పూర్తి డీటెయిల్డ్గా ఏ షాప్లో ఎలా ఉంది, ఎక్కడ వేస్తే ఎలా బాగుంటుంది, స్కీమ్స్లో కూడా టూ వెరైటీ ఆఫ్ స్కీమ్స్ లాంటివి ఉన్నాయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా తొందరలోనే మీకు అర్థమయ్యే విధంగా, అంటే మనం డబ్బును అక్యుములేట్ చేసుకునేలాగా, గోల్డ్ను అక్యుములేట్ చేసుకునేలాగా స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయన్నమాట. ఆ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో మరింత మంచి కలెక్షన్ చూపిస్తూ అందిస్తాను. మీరు చూసిన ఇయర్ రింగ్స్ అన్ని పిఎంజే చందానగర్లో అండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు హైదరాబాద్లో చందానగర్ బ్రాంచ్కి వెళ్ళండి. సో అక్కడ వెళ్ళి మీకు కావాల్సినటువంటి జ్యువెలరీ చక్కగా తీసుకోవచ్చు. అండ్ ఈ షాప్ వాళ్ళు అయితే మీకు మంచి అంటే యానివర్సరీలు, బర్త్డేలకి స్పెషల్ డిస్కౌంట్తో స్కీమ్స్ కూడా ఇస్తూ ఉన్నారనమాట పిఎంజే జ్యువెలర్స్ వాళ్ళు. సో మరొక మంచి ఇన్ఫర్మేషన్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ అందరినీ మీట్ అవుతాను. చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్, అంటే చాలా షాప్స్లో ఉన్నటువంటి స్కీమ్స్ వివరాలు అనేవి మీకు అందిస్తాను. దానివల్ల మనం ఎలాంటిది సెలెక్ట్ చేసుకోవాలి, స్కీమ్ పరంగా ఎలా ముందుకు వెళ్ళాలి అనేది కూడా మీకు బాగా అర్థమవుతుందన్నమాట. నమస్తే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా విషయాలు తెలిసి ఉంటే, ఏ షాప్లో బాగుంటుంది అనే డీటెయిల్స్ తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో ఇన్ఫర్మేషన్ ఇస్తే మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, ఈ వీడియో చూసిన వాళ్ళకి కావచ్చు, ఆ ఇన్ఫర్మేషన్ చాలా బాగా అర్థమవుతుందన్నమాట. సో డీటెయిల్డ్గా స్కీమ్స్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ అందిస్తానండి. సో జస్ట్ స్కీమ్ అనేటువంటి అంశం మీద అవగాహనతో ఈ వీడియో అందించా. నమస్తే అండి.